హలో అండి, మీ ఇంట్లో వాళ్ళు ప్రతిరోజు ఈవినింగ్ ఏదో ఒక స్నాక్ కావాలి, బయటికి వెళ్ళి తింటాం అని అంటున్నారా? అయితే ఈ బఠానీ చాట్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి. దీనికోసం తెల్ల బఠానీలను తీసుకొని ఓ 8 గంటల ముందుగానే నానబెట్టి పెట్టుకొని లో ఫ్లేమ్లో ఓ 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అలాగే బంగాళదుంపల్ని కూడాను ఓ 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. బఠానీలు ఈ విధంగా కాస్త మెత్తబడ్డాక దీన్ని 2 పార్టిషన్స్ కింద చేసేసుకొని ఒక పార్టిషన్ని మిక్సర్లో వేసేసుకొని కచ్చా పచ్చాగా కొంచెం మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని దీనిలోకి కొద్దిగా ఆయిల్ని వేసి పైన చూపిస్తున్న విధంగా ఉల్లిపాయల్ని కచ్చా పచ్చాగా మిక్స్ చేసేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని దీనిలోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని దాన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా కలుపుకోండి. ఇప్పుడు దీనిలోకి టొమాటో ప్యూరీని ఒక కప్పు దాకా యాడ్ చేసేసుకోండి. కొద్దిగా ఆయిల్ తేలుతుంది అనగా ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న మిక్సీ చేసుకున్నటువంటి పార్టిషన్ ఉంది కదా బఠానీలు, దాన్ని ముందుగా వేసేసుకోండి. దాన్ని కొద్దిగా కలిపేసుకోండి. ఇప్పుడు దీనిలోకి బంగాళదుంపలు ఉడికిన వాటిని కొద్దిగా మ్యాష్ చేసేసుకొని దానిలోకి యాడ్ చేసేసుకోండి. ఇవన్నింటినీ ఈ మిశ్రమాన్ని కొద్దిగా కలుపుతూ ఇప్పుడు మనం పార్టిషన్ కింద ఉంచిన మిగిలిన బఠానీ గింజల్ని కూడాను దానిలోకి పోసేసుకొని కొద్దిగా వీటన్నింటినీ కుక్ చేసేసుకోండి. ఇవన్నీ కొంచెం వీడియోలో చూపిస్తున్న విధంగా కుక్ అవుతున్నాయి అనేటప్పుడు దీనిలోకి మనం కొద్దిగా పసుపు, అలాగే కారం, అలాగే కొద్దిగా ధనియా పౌడర్ని, అలాగే కొద్దిగా చాట్ మసాలాని యాడ్ చేసేసుకోండి. మీకు ఇంకా ఏమైనా జీరా పౌడర్ అలాంటివి కూడా వేసుకోవచ్చండి. దీనిలోకి మీ సాల్ట్ని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసేసుకొని కొద్దిగా వాటర్ని కూడాను దీనిలోకి మీకు కావలసినంత కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ని పోసేసుకోవాలండి. మీ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ని పోసుకొని దాన్ని కాస్త కుక్ అవ్వనివ్వండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంకా కన్సిస్టెన్సీ వచ్చేస్తే ఇంకా స్టవ్ ఆపేసుకొని దాన్ని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇలా కనుక రోజు ఈవినింగ్ చేస్తే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చాలా బాగా తింటారండి. ఇంకా ఇంట్లోనే బయటది ఎప్పుడు అడగరు మీకు. ఇప్పుడు సర్వ్ చేసుకోండి. దీన్ని ప్లేట్లో వేసేసుకొని దీనిలోకి గార్నిష్ చేయడానికి కొద్దిగా ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న టొమాటోల్ని, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోండి.
దీనిలోకి నేను రెడీమేడ్గా కార్న్ ఫ్లేక్స్ని వేపుకొని వేసుకుంటున్నానండి. మీకు కావాలంటే దీనిలోకి షేవ్ని కానీ అలాగే గ్రౌండ్ నట్స్ కానీ వేసుకుంటే బాగుంటుంది. నేను దీనిలోకి ఒక సమోసాని కూడా యాడ్ చేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుంది అని. మీకు అవసరం లేదు అనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. సమోసా వేసుకుంటే సమోసా చాట్ లాగా కూడా అనిపిస్తుంది కదా అని చెప్పి నేను సమోసాని యాడ్ చేస్తున్నాను. ఇంకా దీనిలోకి మెత్తటి పకోడీని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వేసుకుంటే అలా కూడా బాగానే అనిపిస్తుందండి. ఇలా రోజు సాయంత్రం మీరు ఇంట్లోనే చేసి పెడితే ఇంట్లో వాళ్ళు ఇంకా బయటే తినరు అసలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and support.